రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఏడోసారి గెలుపొందటం పట్ల ధవళేశ్వరం ఇండస్ట్రియల్ కాలనీకి చెందిన శ్రీ లక్ష్మీదేవి కమ్యూనికేషన్స్ అధినేత మాగాపు మురళీధర్, దేవి దంపతులు హర్షం వ్యక్తం చేశారు. ఆంజనేయ స్వామి ఆలయం వద్ద 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. ఇండస్ట్రియల్ కాలనీలో ఉన్న సుందర హనుమాన్ మందిరం వద్ద రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా దేవి ఆధ్వర్యంలో మహిళలు, టీడీపీ నాయకులు జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. గోరంట్ల ఏడోసారి ఎమ్మెల్యేగా ఎన్నిక కావాలని వారు ఆంజనేయ స్వామికి మొక్కుకున్నారు. దేవి మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, రూరల్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలుపొందటం తమకు చాలా సంతోషంగా ఉందన్నారు. వారి నాయకత్వంలో రాష్ట్రం, రూరల్ నియోజకవర్గం మరింత అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. గోరంట్ల భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని, ఆ హనుమాన్ ఆశీస్సులు ఆయనపై ఉండాలని ప్రార్థించారు. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ హనుమంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు మురళీధర్, పల్లె సూర్యనారాయణ, శ్రీదేవి, మేడబోయిన తాయారు, రుక్మిణి, కొల్లి ఆదినారాయణ, స్థానిక మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవులైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గెలుపు కోరుకుని ఈ మొక్కు కోరుకున్నాను. 108 కొబ్బరికాయలు కొడతానని ఆంజనేయ స్వామి గుడిలో. నా కోరిక మేరకు నెరవేరడంతో నా మొక్కు చెల్లించుకుంటున్నాను ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర. టీడీపీ కార్యకర్తలు, అభిమానులు అందరి సమక్షంలో నా మొక్కు చెల్లించుకున్నానండి. నా పేరు మాగాపు దేవి, శ్రీ లక్ష్మీదేవి కమ్యూనికేషన్స్ తరపున.
ఈ రోజున శ్రీ లక్ష్మీదేవి కమ్యూనికేషన్ అధినేత మురళీ గారు అలాగే దేవి గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి గెలుపు కోసం 108 కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని జరిపించారండి మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర. మా పార్టీ తరపున, టీడీపీ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.